ఏప్రిల్ 27 Telangana party ఆవిర్భవించి 27 సంవత్సరాలు, 25 సంవత్సరాలు కంప్లీట్. సో ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు? ఆ పార్టీకి ఒక అనుభవ సంబంధం ఉంది కదా, ఎట్లా ఫీల్ అవుతుంది?
తప్పకుండా తెలంగాణ రాష్ట్ర సమితితో తెలంగాణ ప్రజలకు కానీ మా తెలంగాణ ఉద్యమకారులకు కానీ ఉన్నటువంటి బంధం, పేగుబంధం, ఉద్యమ బంధం, అట్లాగే 25 సంవత్సరాలు ఒక రాజకీయ పార్టీగా 24 సంవత్సరాలు దాటి 25 సంవత్సరాలకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో రజతోత్సవాలు జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో గత 24 ఏళ్లుగా ఈ పార్టీని అన్ని విధాలుగా కనురెప్పల్లా కాపాడుకుంటున్నటువంటి కార్యకర్తలకి, అనేక త్యాగాలు చేసినటువంటి విద్యార్థులకి, మేధావులకి, కవులకి, కళాకారులకి తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి బీఆర్ఎస్ ప్రస్థానం దాకా ఈ పార్టీని బలోపేతం చేసినటువంటి వాళ్ళకందరికీ కూడా ముందుగా నేను ఈ రజతోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే 24 సంవత్సరాలు ఒక ప్రాంతీయ పార్టీగా ఉద్భవించి, ఉద్యమ పార్టీగా ఉద్భవించి, ఏ లక్ష్యం కోసమైతే పార్టీ ఉద్భవించిందో ఆ లక్ష్యాన్ని చేరడం అనేటువంటిది చేరినటువంటి పార్టీలు చాలా అరుదు, చాలా తక్కువ పార్టీలు ఉంటాయి. కానీ తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయమని బయలుదేరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్కడిగా బయలుదేరి ఇవాళ 24 సంవత్సరాల తర్వాత ఒక్కసారి చూసుకుంటే ఆ ఒక్కడి నుండి కోట్ల మంది ఇవాళ తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం పనిచేసినటువంటి చరిత్ర చూస్తూ ఉంటే నిజంగా చాలా గర్వపడతా ఉన్నాం. అసలు టిఆర్ఎస్
సార్ ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 22 సంవత్సరాలు సార్, బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 3 సంవత్సరాలు. సో ఇప్పుడు ఇది బీఆర్ఎస్ క్రెడిట్ లేద్దామా, టిఆర్ఎస్ పార్టీ క్రెడిట్ లేద్దామా? ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ మీరు అన్నటువంటిది ప్రాంతీయ పార్టీ, బీఆర్ఎస్ అనేది జాతీయ పార్టీ. మరి ఎట్లయితే సార్ 20 సంవత్సరాలు
ఏదైనా కూడా ఇప్పుడు ఏది జరిగినప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎన్ని రూపాంతరాలు చెందింది, ఆ పార్టీని అడిగినటువంటి దాన్ని మమ్మల్ని అడుగుతారు. జాతీయ ఉద్యమంలో పాల్గొన్నటువంటి పార్టీ కాంగ్రెస్ వేరు, ఆ తర్వాత ఉన్న కాంగ్రెస్ వేరు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ వేరు. అయితే టిఆర్ఎస్ పార్టీగా ఒక ఉద్యమ పార్టీగా
అంటే మీరు పేటెంట్ హక్కులు కోల్పోయినారు సార్. తెలంగాణ రాష్ట్ర సమితి అన్నప్పుడు తెలంగాణ మీద మీకు పేటెంట్ హక్కులు ఉండే, భారత రాష్ట్ర సమితి అన్నప్పుడు ఇంకా తెలంగాణతో అనుబంధం ఏంటి సార్?
అదే
పేగుబంధం తెగిపోయింది సార్.
టిఆర్ఎస్ తో అనుబంధంతో పాటు మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక పోరాటాల అనుబంధం మాకు యాడ్ అవుతుంది తప్ప మేము ఎట్లా కోల్పోతాం? టిఆర్ఎస్ పార్టీ అనేటువంటిది ఇప్పుడు తెలంగాణ అనేది బీఆర్ఎస్ లో ఒక అంతర్భాగం.
తెలంగాణనే లేనప్పుడు ఇంకెట్లుంటారు సార్ మీరు తెలంగాణలో?
మేము మా డిఎన్ఏ తెలంగాణ, మా ఎజెండా తెలంగాణ, మా కార్యక్షేత్రం తెలంగాణ, మా హెడ్ క్వార్టర్స్ తెలంగాణ, మా సమస్యల పరిష్కారం కోసం నిత్యం పోరాడుతున్న కార్యక్షేత్రం తెలంగాణ. తెలంగాణకు అనుబంధం లేదని చెప్పేటువంటి ప్రచారం అంతా కూడా చాలా మంది, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ నాయకులు మాకున్నటువంటి తెలంగాణ ఎమోషన్ను పక్కకు జరిపితే తప్ప మమ్మల్ని జయించలేరు అనేటువంటి ఒక భావనతో చేస్తున్నటువంటి దుష్ప్రచారం తప్ప, మేము బీఆర్ఎస్ పార్టీగా ఆనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా కేసీఆర్ గారు దేశవ్యాప్తంగా కూడా తెలంగాణలో అమలవుతున్నటువంటి పథకాలు అమలు కావాలి, తెలంగాణలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమం మొత్తం దేశవ్యాప్తం కావాలి అనేటువంటి ఒక భావనతో తెలంగాణ రాష్ట్ర సమితిని బీఆర్ఎస్ గా విస్తరించడానికి చేసిన ప్రయత్నం తప్ప, సరే దాని మీద మా పార్టీలో కూడా అనేక మంది టిఆర్ఎస్ గా ఉంటే బాగుండు అనేటువంటి వాదన కూడా ఉంది. ఏది ఉన్నప్పటికీ కూడా కేసీఆర్ గారు ఒక విశాలమైనటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి మేము మా కార్యక్షేత్రం తెలంగాణ కాబట్టి తెలంగాణ నుంచి మమ్మల్ని విడదీసే కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటి దుష్ప్రచారం తప్ప ఇంకొకటి కాదు.
సార్, ఇప్పుడు టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా మీరు అపజయం ఎరగని పార్టీగా టిఆర్ఎస్ పార్టీకి ఒక బ్రాండ్ ఉంది. ఎప్పుడైతే ఏ ముహూర్తాన్ని బీఆర్ఎస్ పెట్టిండ్రో సో రాష్ట్రంలో అధికారం కోల్పోవడం అనేది జరిగింది, కేసీఆర్ గారికి ఈ పరిస్థితి వచ్చింది. సో మళ్ళీ బీఆర్ఎస్ నుంచి టిఆర్ఎస్కి ఏమైనా షిఫ్ట్ అయ్యే ఆలోచనలు ఉన్నారా సార్?
ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ పెట్టినాకనే అపజయాలనేటువంటిది కరెక్ట్ కాదు. మేము టిఆర్ఎస్ 2001లో పెట్టినాం. పెట్టిన తర్వాత మాకు అన్ని అపజయాలు కలిగినాయి. మేము అనేక సార్లు రాజీనామా, 16 మంది రాజీనామా చేసినప్పుడు ఒకసారి మాకు సరైనటువంటి రిజల్ట్ రాలేదు.
ఓకే
కాబట్టి ఎన్నికల్లో గెలుపు ఓటములు అనేటువంటివి సర్వసాధారణం ఒక రాజకీయ పార్టీ. కానీ ఒక రాజకీయ పార్టీగా మేము ఎంచుకున్నటువంటి లక్ష్యం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మేము ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని మేము ముద్దాడినాం. అది కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఒక విశాల ప్రజా ఉద్యమానికి ఒక గౌరవ సూచకగా దక్కినటువంటి విజయం. ఈ విజయం వెనుక అనేక మంది అనేక శ్రేణులు, సబ్బండ వర్ణాలు ఉన్నప్పటికీ కూడా ముందుకు నడిపినటువంటి నాయకుడు కేసీఆర్ అనేటువంటి ఒక గొప్ప పేరు ఇలా దేశవ్యాప్తంగా కూడా విస్తరించింది.
ఓకే
భారతదేశ చిత్రపటం మీద తెలంగాణ భూభాగాన్ని అతికించినటువంటి నాయకుడు కేసీఆర్. కాబట్టి కేసీఆర్ గారికి ఉండేటువంటి పేరు కానీ, మా టీఆర్ఎస్కి ఉండే పేరు కానీ అది చెరిపేస్తే చెరగంది కాదు. కాబట్టి ఈ మేము తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా తెలంగాణ సాధించడం, తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత 2014లో ప్రజలు మాకు అధికారం ఇచ్చిన తర్వాత ఒక రాజకీయ పార్టీగా తీర్చిదిద్దుతున్నామని చెప్పి కేసీఆర్ గారు స్పష్టంగా ప్రకటించి ఆ 14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో మేము తిరిగినటువంటి పల్లె పల్లె, వాడా వాడా, పట్టణాలన్నింటిలో ప్రజా సమస్యలు ఏమేమి ఉన్నాయో ఆ సమస్యల్ని ఏరి పట్టుకొని ఒక హారంలాగా పూసగుచ్చినట్టు చేసి టిఆర్ఎస్ పార్టీ ఎజెండాగా ప్రకటించి అనేక అంశాలు అమలు చేసినాం.
సార్
ఇలా తాగునీరు సమస్య కావచ్చు, తాగునీరు సమస్య పరిష్కరించడానికి మిషన్ భగీరథ లాంటి పథకాలు పెట్టడం కావచ్చు, విద్యుత్తో తల్లాడుతున్నటువంటి తెలంగాణకి అవసరమైనటువంటి సబ్స్టేషన్ నిర్మించడం కావచ్చు, బయట నుంచి విద్యుత్ తీసుకురావడం కావచ్చు, నాణ్యమైనటువంటి విద్యుత్తుని ఇవ్వడం కావచ్చు, ఇలా మొత్తంగా కూడా ఎక్కడ కూడా అన్ఇంటరప్టెడ్ గా క్వాలిటీ విద్యుత్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినాం. అట్లాగే నీళ్ల కోసం తల్లడిల్లినటువంటి తెలంగాణకి కాకతీయ మిషన్ ద్వారా చెరువులు మంచి చేసుకునేటువంటి కార్యక్రమం కావచ్చు, నూతనంగా ప్రాజెక్టులు కట్టేటువంటి కార్యక్రమం కావచ్చు, ఈ మండు టెండలో కూడా అలుగులు చెరువులు అలుగులు దుంకించినటువంటి పరిపాలన 10 ఏళ్ల పరిపాలన కొనసాగింది అనేటువంటి మాట వాస్తవం.
సార్, ఇప్పుడు అదే ఓవర్ కాన్ఫిడెన్స్ కేసీఆర్ గారికి దెబ్బతీసింది అనుకోవచ్చా సార్? అంటే
ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంది? ప్రజలకు మేము అనేక, ఇప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, మాకంటే గొప్పగా ఇస్తామని చెప్పి అలవిగాని హామీలు ఇచ్చినటువంటి సందర్భంలో ప్రజలు ఎట్లాగూ కేసీఆర్ గారు మాకు అద్భుతమైనటువంటి పరిపాలన ఇచ్చారు 10 ఏళ్ళు, ఈయనేమన్నా ఇస్తాడేమో అని చెప్పి ప్రజలు నమ్మడం వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో.
అంటే కాదు సార్, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్, ఉద్యమకారులకి టిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు కేసీఆర్ ఏం చేయలేడు. తర్వాత టిఆర్ఎస్ పార్టీ కోసం కొట్లాడిన వాళ్ళకి కేసీఆర్ గారు ఏం చేయలేరు. కేవలం పారాషూట్లు అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకి మాత్రం పెద్దపీట వేయడం అనేది జరిగిందని పార్టీలో అంతర్గతంగా ఆ టైంలో మాట్లాడుకున్నటువంటి విషయాలు సార్.
రాజు ఒక్కటి, కేసీఆర్ గారు ఉద్యమకారులకు ఏం చేయలేదనేటువంటిది అది శుద్ధ అబద్ధం.